ఈ ఏసీలు కీసీలు ఇలాంటివన్నీ కూడా మొత్తం కట్ చేసుకోండి కాబట్టి ఇవన్నీ అలవాటు చేసుకోండి ఎందుకంటే అవసరం అరే అవినాష్ ఇవన్నీ అవసరం నాన్న నీలాగా ఇళ్ళ మీద పడి నా ఇంటి మీదకి వచ్చావు నా ఇల్లు మొత్తం ధ్వంసం చేశావు నా బిడ్డని నా ఎనిమిది సంవత్సరాల బిడ్డని భయపెట్టవరే నువ్వు కానీ నీలాగా అటు అటువంటి సైకో పనులు నేను చేయను నీలాగా అటువంటి సైకో లక్షణాలు నాకు లేవు మా నాయకుడు మాకు సంస్కారాన్ని నేర్పించాడు కాబట్టి అటువంటి పనులు మేము చేయాం అమ్మా లక్ష్మి గారు మీకు అదేవిధంగా అవినాష్ గారు అర్ధాంగి గారు కూడా చెప్తా మీరు మీరేం భయపడొద్దమ్మా మీరు స్వేచ్ఛగా ఉండండి కానీ ఈ అవినాశ అనే పిల్ల సైకో చేసినటువంటి పాపాలకి వాడు అనుభవించక తప్పదు కాబట్టి ఇంట్లో నేల మీద పడుకోబెట్టడం అలవాటు చేయండి అమ్మా జగన్ రెడ్డి నీకు కూడా చెప్తా ఉన్నా నువ్వు కూడా ఈ రోజు నుంచి నేల మీద పడుకో దొడ్డన్నం తింటూ అలవాటు చేసుకో ఇండియన్ టాయిలెట్ వాడటం అలవాటు చేసుకో రోజు నాన్ వెజిటేరియన్ మానేసే పొద్దస్తు ఫోన్లో మాట్లాడటం మానేసే ఆరు గంటల తర్వాత తలుపులు వేసుకోవటం అలవాటు చేసుకో ఇది మాత్రం నీకు ఆల్రెడీ అలవాటు రా బాబు ఇది కొత్తగా నువ్వు అలవాటు చేసుకోవక్కర్లా జగన్ రెడ్డి ఎందుకంటే మామూలుగానే నువ్వు ఆరు గంటల తర్వాత ఎవరితో మాట్లాడు అంట మిగతా వాళ్ళు అయితే అలవాటు చేసుకోవాలి కానీ నువ్వు వాళ్ళు నువ్వు నీ నువ్వు అలవాటు చేసుకోవాల్సిన అవసరం లేదు ఎందుకంటే మాములుగానే ఆరింటి తర్వాత తమరు క్లోజ్ కదా తలుపులు వేసేసుకుంటారు తమరు కాబట్టి అది నువ్వు కొత్తగా అలవాటు చేసుకోవాల్సిన పని లేదు గతంలో ఉన్నావు జైల్లో పదహారు నెలలు ఉన్నావు కానీ గ్యాప్ వచ్చింది కదా కాబట్టి మళ్ళీ ఒకసారి ఇటువంటివన్నీ అలవాటు చేసుకుంటే మంచిది ఎవరినీ కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు నిజమైనటువంటి ఐపీఎస్ నిజమైనటువంటి పోలీస్ అధికారి డ్యూటీలో ఉంటే ఏ రకంగా ఉంటుందో రుచి చూపిస్తాం మీ యొక్క పిల్ల సైకో గ్యాంగ్ అంతా కూడా చెప్పండి ఈ అవినాష్ గారికి కానీ గుట్కా నాని గాని వంశికి కానీ వీళ్ళందరికీ చెప్తా ఉన్నా మీ అనకమాలు తిరిగే పిల్ల సైకో మోకలు అవన్నీ కూడా వదిలిపెట్టాం ఎక్కడెక్కడ దాక్కున్నా బయటికి ఈడ్చుకొస్తాం ఇంకా కూడా ప్యాంట్లు తడుపుకోవటం మీకు కష్టంగా ఉంటే చెప్పండి డైపర్లు పంపిస్తా మార్కెట్లో ఎడీ టైపర్లు చాలా పెద్ద ఎత్తున దొరికితే నేనే కొని పంపిస్తా ఏ పంపించమంటావు గుణదలా ఏవా అవినాష్ ఎన్ని ప్యాకెట్లు పంపించమంటావు నీకు డైపర్లు భయపడాల్సిందే చట్టానికి భయపడి తీరాల్సిందే ఏ గాంధీ అన్నయ్య పైన జరిగినటువంటి దాడిని మర్చిపోతాం మేము నా బిడ్డ పైన జరిగినటువంటి దాడి ఎన్ని రాత్రులు ఉలికిపడి లేచిందే నా బిడ్డ ఏ రా ఎన్ని రాత్రులు భయపడి ఉలిక్కిపడి లేచిందో నా బిడ్డ నాకు తెలుసు వదిలిపెడతావా నిన్ను చట్టానికి లోబడి చట్ట పరిధిలో నువ్వు చేసినటువంటి పాపాల చట్టం మొత్తం మా దగ్గర ఉంది నువ్వు విజయవాడలో గుణదల దొడ్డిలో నువ్వు చేసినటువంటి సెటిల్మెంట్లు నువ్వు చేసినటువంటి పాపాల చట్టం మొత్తం మా దగ్గర ఉంది ప్రతి ఒక్క వైసీపీ సైకో గారు చేసినటువంటి పాపాల చట్టం మొత్తం మా దగ్గర ఉంది రేపు అవన్నీ కూడా బయటకు తీస్తాం చట్టపరంగానే మీ అందరిపైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం ఎట్టి పరిస్థితిలో కూడా వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు కాబట్టి ఖబర్దార్ ఈ రకంగా ఇంకా కూడా మా ఇష్టానుసారం దారుణాలకి తెగబడతామంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏర్పడేటటువంటి ప్రభుత్వంలో పోలీసు శాఖ చూస్తూ కూర్చోదు ఇవాళ కొత్తగా పోలీసుల పైన ఏంట పోలీసులపైన ఏంటి తగ్గ ప్రేమ ఒలకబాస్తూ ఆ పోలీసులు అసలు ఏం యాక్షన్ తీసుకోవట్లేదండి వాళ్ళకేదో వాళ్ళ చేతులు కట్టేశారండి మీరు పోలీసుల పైన చేసినటువంటి దుర్మార్గాలు ఏంటి మొన్న మధ్యన చిత్తూరు జిల్లాలో ఎర్రచందనం స్మగ్లర్లు ఒక పోలీస్ కానిస్టేబుల్ని గుత్తి చంపేశారు చెక్ పోస్ట్ దగ్గర ఏ ఆ రోజున గుర్తుకు రాలేదా మీకు పోలీసు గూడూరు నరేంద్ర కుమార్ నంద్యాల్లో ఆయన అత్యంత దారుణంగా హత్య చేసి చంపారు ఆ రోజున గుర్తుకు రాలేదా మీకు పోలీసులు పోలీసులపైన ప్రేమ చూపిస్తా ఉన్నారు కృష్ణా జిల్లా పమ్డి ముక్కల్లో మట్టి తవ్వకాలను అడ్డుకుంటున్నటువంటి పోలీసులపైన అక్కడ ఉన్నటువంటి వైసీపీ సర్పంచ్ దాడి చేస్తే కానిస్టేబుల్ బాలకృష్ణ తల పగిలిన రోజున మీకు పోలీసు యొక్క గౌరవం గుర్తుకు రాలేదా నందిగం సురేష్ కృష్ణలంక పోలీస్ స్టేషన్కి వెళ్ళి దౌర్జన్యం చేసి ఫర్నిచర్ పగలగొట్టి పోలీసుల పైన దాడి చేసిన రోజున పోలీస్ వ్యవస్థ యొక్క గౌరవం మీకు గుర్తుకు రాలేదా సిద్ధిరి అప్పులరాజు అరే నా కొడక ఏం తమాషాలు చేస్తున్నాను ఒక ఉన్నత ఉన్నతాధికారిని దుర్భాషలు ఆడిన రోజున మీకు కా కాకి యూనిఫార్మ్ యొక్క గౌరవం గుర్తుకు రాలేదా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు కుప్పం నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి సిఐ సాదిక్ గారిపైన జరిగినటువంటి దాడి గురుజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి గత ఎమ్మెల్యే ఏంద్ర బొంగులో పోలీస్ అన్న రోజున మీకు పోలీసుల యొక్క మర్యాద గుర్తుకు రాలేదా ఇంకా ఎన్ని వెలగపూడి రామకృష్ణ బాబు గారి ఆఫీస్ పైన దాడి జరిగిన రోజున పోలీసుల పైన వైసీపీ నాయకులు తెగబడతారు ఆ రోజులు మీకు గుర్తుకు రాలేదు పోలీసులు ఇవాళ పోలీసుల గురించి పోలీసుల యొక్క గౌరవం గురించి పోలీసుల యొక్క మర్యాద గురించి మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి పోలీసులకు నిజమైనటువంటి స్వేచ్ఛ దొరికేది ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజున నిజాయితీ గల పోలీసులు రొమ్ములు విరుచుకుని డ్యూటీ చేసేది కేవలం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో కాబట్టి నిజమైనటువంటి పోలీసు యొక్క పవర్ ఏంటో నిజమైనటువంటి పోలీసు లాఠీ యొక్క సత్తా ఏంటో మీరు చూస్తారు ఐపీసీ సెక్షన్లో ఎంత పవర్ఫుల్ సెక్షన్లు ఉన్నాయో వాటిని వాడితే ఏ రకంగా ఉంటుందో కూడా మీరు చూస్తారు మేము ఖచ్చితంగా ఆ రూట్లోనే వెళతాం ఎక్కడా కూడా హింసకి పాల్పడేటటువంటి ప్రసక్తే ఉండదు మా నాయకుడు అటువంటి సంస్కృతి ఎప్పుడు కూడా ప్రోత్సహించలేదు రాష్ట్రంలో శాంతియుత వాతావరణం మాకు కావాలి ప్రజలు ఏదైతే కోరుకుంటా ఉన్నారో ప్రశాంతత కోరుకుంటా ఉన్నారు ఈ రౌడీజం నుంచి గోండాజం నుంచి సైకోల్ నుంచి విముక్తి పొందడం కోసం మాత్రమే ఇంత భారీ తీర్పును మాకు అనుకూలంగా ఇచ్చారు కాబట్టి మేము బాధ్యతగానే వ్యవహరిస్తాం ప్రజలు ఇచ్చినటువంటి ఈ తీర్పును గౌరవిస్తూ క్రమశిక్షణతో మెలుగుతాం చట్టబద్ధంగానే వ్యవహరిస్తాం రాజ్యాంగబద్ధంగా వ్యవహరిస్తాం కానీ చట్టం యొక్క పవర్ ఏంటో కూడా చూపిస్తాం ఈ సైకో మొక్కలు యొక్క సంగతి ఏంటో తెలుస్తాం ఎందుకంటే అది కూడా ప్రజలు కోరుకుంటున్నారు వీళ్ళెవ్వరిని వదిలిపెట్టద్దు సార్ చట్టపరంగా వీళ్ళందరినీ శిక్షించండి సార్ భవిష్యత్తులో మరి ఎవడో కూడా ఈ రకంగా సైకోల్ గా మారకుండా వీళ్ళకి బుద్ధి చెప్పండి సార్ అని వాళ్ళ ప్రజలు కూడా కోరుకుంటున్నారు కాబట్టి ఆ రకమైనటువంటి కార్యక్రమాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం రెడ్ బోక్ ఈజ్ ఎ రియాలిటీ మీరు చూస్తారు నారా లోకేష్ గారి రెడ్ బోక్ ఇట్ ఈజ్ ఎ రియాలిటీ ఖచ్చితంగా దానిని కూడా మీరు చూస్తారని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేసుకుంటూ వైసీపీ నాయకులందరికీ మరొకసారి చెప్తా ఉన్నా అరే సన్నాసులారా ఏం చేయాలి ఈ రోజు నుంచి మీరు ఏం చేయాలరా సన్నాసుల్లారా నేల మీద పడుకోవాలి అరే అవినాష్ కొడాలి నాని గుట్కా నాని అరే వంశీ ఈరోజు నుంచి ఏం చేయాలి మీరు నేల మీద పడుకోండి ఇండియన్ టాయిలెట్ మాత్రమే వాడండి ఏసీల్లో పడుకోవటం మానేసేయండి దొడ్డు బియ్యం తెలుసుగా దొడ్డు బియ్యం దొడ్డు బియ్యంతో మాత్రమే అన్నం తినండి భోజనం చేయండి సెల్ ఫోన్లకి దూరంగా ఉండండి రో వారానికి రెండే ఫోన్ కూపన్లు రోజు పందికొక్కలాగా నాన్ వెజ్ తినబాకండి వారానికి ఒక రోజు అది కూడా రెండు వందల గ్రాములు మాత్రమే ఒక కప్పులో పెట్టుకుని తింటాం అలవాటు చేసుకోండి కాబట్టి ఇటువంటివన్నీ అలవాటు చేసుకుంటే రేపు వెళ్ళాలి కదా అకారణంగా ఆఖరికి భగవంతుడు లాంటి చంద్రబాబు నాయుడు గారిని కూడా లోపల పెట్టి హింసించారు కదరా మీరు తప్పుడు కేసులు పెట్టి అటువంటి పుణ్యాత్ముడి పైన జైల్లో మీరు చేసినటువంటి దౌర్జన్యాలు ఏంటో మాకు తెలుసురా కాబట్టి ఏది మర్చిపోం చట్టపరంగా ఎవడోవడికి ఎంతెంత లెక్క ఎంతెంత వడ్డీ కలిపి అందించాలో అన్నీ కూడా అందిస్తాం కాబట్టి అతి త్వరలోనే మీకు రాష్ట్రం ఉన్నటువంటి జైళ్లలో జరిగేటటువంటి రాచుమర్యాదలు అన్నిటికి కూడా మీరు సిద్ధంగా ఉండండి ఆల్రెడీ సాక్ష్యాధారాలు అన్ని కూడా సేకరిస్తూ ఉన్నాం కార్యాలయాల్లో నుంచి డాక్యుమెంట్లు మాయం చేయకుండా అన్నీ కూడా వాటిని పరిరక్షిస్తూ ఉన్నాం అది ఏపీ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషనా బెవరేజెస్ కార్పొరేషన్ అన్ని చోట్ల నుంచి కాగితాలు మాయం చేసే పని కూడా మొదలెట్టారు కూడా దాన్ని కూడా అడ్డుకున్నాం అన్ని సాక్ష్యాధారాలు